జూన్ పద్దెనిమిదవ తేదీన జగనన్న సత్తెనపల్లిలోని ఒక విలేజ్కి వెళ్ళాడు. వాళ్ళ సంవత్సరం క్రితం చనిపోయిన వాళ్ళ కార్యకర్త కుటుంబాన్ని ఓదార్చడానికి, ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి అని అందరికీ తెలిసిందే. ఆ రోజు ఏం జరిగింది? జగనన్న వెళ్తా ఉన్నాడు దారిలో. ఒక అప్పుడు ఏమనుకున్నారు, ఫస్ట్ జగనన్న కాన్వాయ్లో ఒక వెహికల్ కింద ఒక మనిషి చనిపోయాడు, వాళ్ళ అభిమానులు పక్కకు తీసి పడేసేశారు, అది జగనన్నకి తెలీదు, జగనన్న వెళ్ళిపోయాడు, ప్రోగ్రాం మొత్తం చేసుకున్నాడు, తర్వాత అయిపోయింది. తర్వాత కేసు కట్టారు. తర్వాత ఎస్పీ వచ్చి అసలు అది జగన్ సార్ కాన్వాయ్ కాదు అని ఆయన కూడా చెప్పాడు. తర్వాత ఏం జరిగింది, ఒక నాలుగు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత క్లియర్గా మనకు వీడియో వచ్చేసింది. జగనన్న కాన్వాయ్ కాదు, జగనన్న కారే గుద్దింది, జగనన్న కారు కిందే ఆ వ్యక్తి పడి మరణించాడు. ఆ డ్రైవరు జగనన్న ఇద్దరికీ తెలుసు ఆ విషయం. అక్కడ మరణించిన విషయం డ్రైవర్కి తెలుసు, జగనన్నకి తెలుసు. వాళ్ళ కార్యకర్తలు తీసి పక్కన పడేసిన విషయం కూడా డ్రైవర్కి తెలుసు, జగనన్నకి తెలుసు. అది జరిగిన వెంటనే తెలియకుండా ఏ మనిషికి ఉండదు, ఏ మనిషికి ఉండదు. అది కామన్ సెన్స్. అది వైసీపీ వాళ్ళు ఇప్పటికీ కూడా తెలీదు తెలీదు అనుకున్నారంటే వాళ్ళని మనం ఏం చేయలేం, కామన్ సెన్స్ అది. జనరల్గా మనకి రోడ్లో ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా యాక్సిడెంట్ జరగద్ది, యాక్సిడెంట్ జరిగింది అని తెలుస్తుంది. అది మన కారు కిందే పడితే తెలియకుండా ఉండే ఛాన్స్ ఉండదు. దానికి కూడా ఎవరైనా వాదించే వాళ్ళు ఉంటే మనం వాళ్ళతో మాట్లాడడం కూడా అనవసరం, ఇంకా మనం ఏం చేయలేం వాళ్ళని. అది జరిగిందని జగనన్నకు తెలుసు. జగనన్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కార్యకర్త ఇంటికి వెళ్ళి, ఆ సంవత్సరం క్రితం చనిపోయాడు కదా, ఆ కార్యకర్త ఇంటికి వెళ్ళి ఆయన్ని ఓదార్చి, వాళ్ళ ఫ్యామిలీని ఓదార్చి వచ్చాడు. తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టాడు. తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి కూడా చాలాసేపు మాట్లాడాడు. ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న నేను వెళ్తున్న కారు కింద యాక్సిడెంటల్గా అయినా సరే ఒక మనిషి పడి మరణించాడు, నేను అతనికి సంతాపం ప్రకటిస్తున్నాను అని చెప్పలే. అంటే జగనన్నకి తెలియనట్టే ఉన్నాడు అప్పటి వరకు, దాని గురించి ఎవ్వరూ మాట్లాడలే. తర్వాత బెంగళూరుకి కూడా వెళ్ళిపోయాడు అన్న. తర్వాత రెండు రోజులైంది. మొత్తంగా ఘటన జరిగిన తర్వాత నాలుగు రోజుల తర్వాత క్లియర్ వీడియో వచ్చింది మనకి, జగనన్న కారు కింద పడి మరణించాడు అని. సో ఈ లోపల జగనన్న వాళ్ళ కార్యకర్త ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీని కలవడం జరిగింది, అన్న తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, అన్న బెంగళూరుకి వెళ్ళిపోవడం జరిగింది, నాలుగు రోజులు అయిపోవడం కూడా జరిగింది. ఆ వీడియో వచ్చింది అప్పుడు. ఆ వీడియో వచ్చే వరకు జగన్ గారు ఒక్క మాట మాట్లాడలేదు. ఇలా జరిగింది, నా కారు కింద పడి ఒక వ్యక్తి మరణించాడు, అతను మా కార్యకర్తే, మేము అతనికి సంతాపం ప్రకటిస్తున్నాం అని ఒక్క మాట మాట్లాడలేదు. వాళ్ళ కార్యకర్తలు కూడా జగనన్న కారు కింద పడి చనిపోయాడు అని ఎవ్వరూ చెప్పలేదు. అక్కడ పోలీసులు కూడా ఆ రోజు ఎందుకు అలా చెప్పారో ఇప్పటికీ మాకు అర్థం కావట్లే. ఆయన కారు కాదు అని పద్దెనిమిదే చెప్పేశారు పోలీసులు కూడా. తర్వాత వీడియో ఫుటేజ్ వచ్చిన తర్వాత ఎవిడెన్స్లన్నీ చూసిన తర్వాత అది క్లియర్ వీడియో ఉంది. అప్పుడు దొరికిపోయాడు జగనన్న ఆబ్వియస్గా. దొరికిపోయిన తర్వాత ఆ పక్క రోజు ట్వీట్ వేస్తున్నాడు, ఇలా జరిగింది, మేము ఇలా వెళ్ళాము, ఈ రూల్స్ ఆ రూల్స్ అని గవర్నమెంట్కి క్వశ్చన్ చేస్తున్నాడు ఆయన. మీరు గవర్నమెంట్కి క్వశ్చన్ చేస్తున్నారు, ఆ క్వశ్చన్లో న్యాయం ఉందా లేదా అనేది తర్వాత. ఒకవేళ ఉన్నా కూడా ఆ క్వశ్చన్ మీరు వేసిన క్వశ్చన్స్లో న్యాయం ఉన్నా కూడా ట్వీట్స్లో ఫస్ట్ పాయింట్, మీరు అక్కడ ఆ ఘటన జరిగినప్పుడు ఆగాలా లేదా, ఇదంతా మీరు చెప్పే రీజన్స్ అన్నీ మీరు కారుతో మీ డ్రైవర్ కారుతో గుద్దించేసిన తర్వాత జరిగినవి ఇవన్నీ మీరు చేసే క్వశ్చన్స్. ఫస్ట్ పాయింట్ మీరు ఆగాలి, ఆగలేదు. తర్వాత రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్లో చెప్పారా? చెప్పలేదు. వీడియో బయటకు వచ్చేసిన తర్వాత మీరు ఏదో నాలుగైదు క్వశ్చన్స్ అని గవర్నమెంట్కి వేశారు. ఇవన్నీ సెకండరీ కదా. మనం జనరల్గా ఎక్కడ బయటికి వెళ్ళినా ఒక బైక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఒక కార్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వంద మంది గుమ్మికొడతారు కామన్గా. అది ఎక్కడైనా ఏ ఊర్లో అయినా వస్తారు, తెలుసు కదా మనకు అది. మీరైనా మేమైనా ఎవరైనా వెళ్తాం. లేదు దారిలో మన కారు కింద కానీ లేదో మన బైక్ కింద కానీ ఏదైనా కుక్క కానీ పడి చనిపోయినా కానీ అరే మనం ఒక నిమిషం చూస్తాం, అరే మన వల్ల ఒక ప్రాణం పోయింది, ఒక జీవితానికి చూస్తాం. జగనన్న కారు కిందే, జగనన్న మీ కారు కిందే పడినప్పుడు మీరు అట్లీస్ట్ అప్పుడు దిగేసి ఆయన హాస్పిటల్లో మీ కారులో తీసుకెళ్ళి జాయిన్ చేసి ఉంటే ఆ తర్వాత ఏం జరగద్ది అనేది మన చేతిలో లేదు, మీ చేతిలో లేదన్న. అది మేము దానికి మేమేమనట్లే, ఎవరు ఏమనరు దానికి. మీరు ఆ ఘటన జరిగిన వెంటనే ఆయన్ని తీసుకెళ్ళి మీ కారులో తీసుకెళ్ళి మీరు దగ్గరుండి హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటే ఎలా ఉండేది? ఇప్పుడు వేరేలాగా ఉండేది కదా. జనరల్గా మీరు చేసింది నిజమే, అది మీకు తెలుసు. మీరు అక్కడే ఆగి ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ తర్వాత దేవుడి ఇష్టం, అది మనం ఏం చేయలేం. ఆ తర్వాత ఆయనకి హాస్పిటలైజ్ అయినప్పుడు బతుకుతాడా లేదా, డాక్టర్లు బతికించి ఉండేవాళ్ళేమో మీరు త్వరగా తీసుకెళ్ళడం వల్ల జరుగుండేదేమో కదా, ఛాన్స్ ఉండేది బతికించడం అనేది. మీరు అలా వదిలేసి వెళ్ళిపోవడం వల్ల, మీ బ్యాచ్ వాళ్ళని పక్కకు దోసి మీరు వదిలేసి వెళ్ళిపోవడం వల్ల తర్వాత ఇవన్నీ జరిగినాయి. అంబులెన్స్ లేట్గా వచ్చిందా, అంబులెన్స్లో లేట్గా తీసుకెళ్లారా, ఇవన్నీ మీరు వేసిన క్వశ్చన్స్.
సరే, మీరు వేసిన క్వశ్చన్స్ అవి నిజం నిజం కాదు, అయినా ఒక నిమిషం నిజం అనుకున్నా కూడా మీరు ఫస్ట్ ఒక మనిషిగా మీరు ఒకసారి మీ మతం ఏంది అని అడిగితే నా మతం అడుగుతున్నారు, నాది మానవత్వమే మతం అని మీరు చెప్పిన మనిషిగా మీరు ఆగుండాలి. ఆగి మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే ఆ తర్వాత ఏమి జరిగినా ఎవరు మిమ్మల్ని క్వశ్చన్ చేసేదానికి ఉండుండేది కాదు కదా. ఇప్పుడు అది క్వశ్చన్ చేయాల్సి వస్తుంది కదా. మీరు ఆగలేదు కాబట్టి కదా ఈ క్వశ్చన్స్ అన్నీ వచ్చినాయి. మీరు ఆగి హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే ఈ క్వశ్చన్స్ ఉండవు కదా. సో మీరు ఎస్కేప్ అవడానికి ట్రై చేశారు క్లియర్గా. వీడియో వచ్చేంత వరకు మీరు ఎస్కేప్ అవడానికి ట్రై చేశారు, ఇది నిజం. ఇది మీ అభిమానులు దాన్ని ఇంకా కవర్ చేసుకుంటున్నారు. అది మీకున్న అదృష్టం. మీకు అలాంటి అభిమానులు దొరకడం అనేది నిజంగా మీకున్న అదృష్టం. అది మీరు ఏమి చెప్పినా గుడ్డిగా ఫాలో అవడం, గుడ్డిగా నమ్మడం అనేది అలాంటి ఫాలోవర్స్ ఎక్కడ దొరకరు స్వామి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఇలా ఉండరు. ఏదైనా ఒకవేళ జరిగితే కొంచెం అయినా ఆలోచిస్తారు. మేము ఓన్గా ఆలోచిస్తాం. ఒకవేళ తప్పు జరిగితే తప్పని కొంతమంది కాబట్టి కొంతమంది అయినా ఒప్పుకుంటారు, లేదా సైలెంట్గా ఉంటారు. మీరు పబ్లిక్గా దొరికిపోయి కూడా మీ ఫ్యాన్స్ మీకు బ్లైండ్గా సపోర్ట్ చేస్తున్నారు చూసారా, అలాంటి ఫ్యాన్స్ ప్రపంచంలో ఎక్కడా దొరకరు, మీకు మాత్రమే దొరుకుతారు. ఇది ఇలా పక్కన పెడితే వాళ్ళ అధికార ప్రతినిధి టీవీలో మాట్లాడతా, మేము మా కార్యకర్తే, అవును జరిగింది, చనిపోయాడు, మీరేమెందుకు బాధపడుతున్నారు, మేము వెళ్ళాము, ఆయన్ని పరామర్శించాము, ఆయనకి డబ్బులు ఇచ్చాము, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు అంటాడు. అదేంది అంటే ఇప్పుడు మీ కార్యకర్తని మీరు కారుతో గుద్దేసి పక్కన పడేసి వెళ్ళిపోతే ఎవరు బాధపడక్కర్లే. అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఎవరి కార్యకర్తను మనం చంపేసుకోవచ్చు. తెలుగుదేశం కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ చంపేసుకోవచ్చు, జనసేన కార్యకర్తలను జనసేన చంపేసుకోవచ్చు, మీ కార్యకర్తలు మీరు చంపేసుకోవచ్చు. అంటే లా అండ్ ఆర్డరు ఇంకెందుకు పోలీస్ స్టేషన్లు కోర్టులు ఇవన్నీ తీసేయచ్చు కదా. అధికార ప్రతినిధి వెంకటరెడ్డి అంట ఆయన. ఏం మైండ్ నుండి మాట్లాడతారో మైండ్ లేక మాట్లాడతారో అసలు మీరు ఎందు ఎలా మాట్లాడతారో ఇలా ఎవరికీ అర్థం కాదు. మీకైనా అర్థం కదా మీరు ఏం మాట్లాడుతున్నారు. ఇంకొకరు మన రోజా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే highlight highlight of the decade మన రోజా ఆ వీడియో ఫేక్ అని చెప్పారు. అసలు ఆ మాట అనగానే ఫీజులు ఎగిరిపోయి ఉంటాయి అందరికీ, వైసీపీ వాళ్ళకి కూడా ఎగిరిపోయి ఉంటాయి. వాళ్ళు కూడా కనీసం సపోర్ట్ చేస్తున్నా కానీ వీడియో ఫేక్ అయితే అయితే కానీ ఎవరు చెప్పట్లే. వాళ్ళకు కూడా తెలుసు వీడియో రియల్ అనేది. కాకపోతే సపోర్ట్ చేయాలి కాబట్టి ఇంకా సపోర్ట్ చేస్తున్నారు జగన్ అన్న, అది వేరే విషయం. హైలైట్ ఆఫ్ the decade ఏంటంటే రోజా అక్క వచ్చి మొన్న వీడియో ఫేక్ అనిందయ్యా. ఒక ఛానల్తో మాట్లాడతా వీడియో రియల్ అనుకుంటున్నారా ఫేక్ అనుకుంటున్నారంటే ఫేక్ వీడియో ఫేక్ వీడియో అని చెప్తున్నామా.
అసలు మీరు ఈ గ్రహంలో ఉన్నారా, పక్క గ్రహం నుంచి వచ్చారా, మా కర్మగాలి మీరు ఏ గ్రహం నుంచి వచ్చారో మాకు అర్థం కావట్లే. అసలు మీరు మనిషా, అసలు మానవత్వం మానవత్వం పక్కన పెట్టేసి వీడియో క్లియర్గా కనిపిస్తుంది, అది రియల్ వీడియో, పోలీసులు నిర్ధారించారు, ఎవిడెన్స్గా తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తర్వాత నాలుగు రోజుల తర్వాత రియల్ ఎఫ్ఐఆర్ నమోదు చేశారులే. ఫస్ట్ డే ఇలా కాదని చెప్పారు, తర్వాత రోజు ఎస్పీ వచ్చి మళ్ళీ చెప్పాడు కదా, ఇది రియలే, జగనన్న కార్ కిందే పడి ఆయన చనిపోయాడు అని పోలీసులు వచ్చి మొన్న చెప్పారు కదా, మొన్న ఒప్పుకున్నారు కదా, మళ్ళీ ఒప్పుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కదా. జగనన్నకి ఇంకొక కేసు పడింది కదా ఇప్పుడు ఏ టూగా, A one driver A two Jagananna. సర్లే జగనన్న కేసులు నాకు కామన్ అనుకుని అది వేరే విషయం. మీరు అది ఫేక్ వీడియో చెప్తున్నారంటే మీరు అసలు ఈ ప్రపంచంలో ఉన్నారా, వేరే ఏదైనా గ్రహం నుంచి వచ్చారా? అసలు మీ ముందుండేవాడు వాడు, మీ ముందుండే యాంకర్ అయినా మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని వాడనక్కర్లేదా? మీ పక్కనుండే జనాలైనా అదేంది అట్లా మాట్లాడుతున్నారు, అది రియల్ వీడియోనే కదా, తెలిసిపోయింది కదా అని వాళ్ళు అనక్కర్లేదా? పోనీ మీకైనా కొంచెం సోయి ఉండాలి కదా, మీరు ఏం మాట్లాడుతున్నారో కాన్షియస్లో ఉండే మాట్లాడుతున్నారా లేకపోతే ఇంకేమన్నా చేసి మాట్లాడుతున్నారా? జనాలు ఏమనుకుంటారేమో, ఇది రియల్ వీడియో అని తెలిసిపోయింది కదా, నేను ఇప్పుడు ఫేక్ అంటే మరీ నన్ను హీనంగా అనుకుంటారే, మరీ నన్ను దారుణంగా అనుకుంటారే అని లేదు మీకు. అందుకనే ఒకసారి పవన్ కళ్యాణ్ గారు మీ గురించి మాట్లాడతా, ఛీ ఛీ నువ్వు కూడా నా గురించి మాట్లాడుతున్నావు రోజా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకన్నారా అని ఆ రోజు మాకు తెలుసు, కానీ కామన్ జనాలకి తెలియదు, సాధారణ జనాలకి తెలియదు ఆ రోజు అలా ఎందుకు అన్నారు కళ్యాణ్ గారు అని. ఈరోజు తెలిసింది. అంతా జరిగిపోయి అంతా అయిపోయిన తర్వాత ఆ వీడియో ఫేక్ అని అన్నదాన్ని నువ్వు ఒక్కదానివే అమ్మా మహాతల్లి రోజా గారు, ఇంకెవరు ఉండరు ఈ రాష్ట్రంలో. వీడియో ఫేక్ అన్నదానివి నువ్వు ఒక్కదాని తప్ప ఎవరు ఉండరు. ఏమైనా జగనన్న నీకు ఇలాంటి నాయకులు దొరకడం, ఇలాంటి కార్యకర్తలు దొరకడం నిజంగా నీ అదృష్టం అన్న. కాకపోతే ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల నువ్వు ఇంకొకసారి అధికారంలోకి మళ్ళీ వస్తావు అని నువ్వు అనుకున్నావు అంటే మాత్రం అది మళ్ళీ నువ్వు భ్రమలో ఉన్నట్టే అన్న. రెండు వేల ఇరవై నాలుగులో నిన్ను ఎలాంటి భ్రమలో పెట్టి వీళ్ళందరూ, లేదా నువ్వే భ్రమలో ఉండి అతి దారుణంగా ఓడిపోయారో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు ఇలాంటి నాయకుల్ని పక్కన పెట్టుకొని, ఇలాంటి కార్యకర్తల్ని పక్కన పెట్టుకొని, నువ్వు ఏది చెప్పినా రేపో మాపో నువ్వు వెళ్ళి డైరెక్ట్గా కత్తితో పొడి చేసి ఆ కత్తి నేను వాళ్ళ కడుపులో దాచుకున్నాను అని చెప్పినా కూడా నీ ఫ్యాన్స్ నమ్ముతారన్న. ఇది ఒక సినిమాలో డైలాగే కానీ నిజం అని నమ్ముతారు నీ ఫ్యాన్స్. అప్పుడు రోజా వచ్చి ఆ వీడియో ఫేక్ అని కూడా చెప్తుంది. నిజంగా అన్న, నీకు ఇలాంటి కార్యకర్తలు దొరికినందుకు, ఇలాంటి అభిమానులు దొరికినందుకు నీ అంత అదృష్టం ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదన్న. ఎవరికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎవరికి ఉండదు. పవన్ కళ్యాణ్ గారికి అయితే అసలు ఉండదు. ఎందుకంటే మేము జనరల్గానే క్వశ్చన్ చేస్తుంటాం ఆయన్నే, ఎందుకు ఇన్ని సీట్లు తీసుకున్నారు, ఎక్కువ సీట్లు తీసుకోవచ్చు కదా అని మేమే క్వశ్చన్ చేస్తుంటాం. ఆయన మాకు సమాధానం చెప్పుకుంటూ ఉంటాడు పాపం, నన్ను నమ్మండి ఈసారి, మీరు ఎదవలందరినీ నమ్ముతారు, ఎదవలందరినీ ఎదవలు నమ్ముతూ ఉంటారు, మీరేమో నన్ను నమ్మరు ఆయన ఆయన మమ్మల్ని అంటూ ఉంటాడు. అలాగా ఆయన మమ్మల్ని కన్విన్స్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ అన్న, నీలాంటి జగనన్న, నీలాంటి నాయకుల్ని నీలాంటి కార్యకర్తలు ఎలా ఫాలో అవుతారో అలా ఫాలో ఉండడం అనేది నిజంగా నిజంగా నీకు అదృష్టం అన్న, ఇది నువ్వు గుర్తుపెట్టుకో. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళను పెట్టుకొని నువ్వు అధికారంలోకి వద్దాం అనుకుంటున్నావు చూసావా, దీనికంటే ఇంకొక పగటి కల ఇంకొకటి ఉండదు. ఇది మీరు మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు గుర్తుపెట్టుకోండి. వైసీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావట్లేదు, రెండు వేల ముప్పై నాలుగులో కూడా రావట్లేదు, వైసీపీ ఇంకా ఎప్పటికీ అధికారంలోకి రావట్లేదు. ఇది ఎవరైనా గుర్తుపెట్టుకోండి. ఇది జగన్ అన్న ఏదో అవమానించాలని చెప్తున్నట్టు కాదు, ఇది జరిగే నిజం. ఇది ఇది గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో చూసుకోండి మీరు.